ఎమ్మిగనూరు మండల పార్లపల్లి గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పర్యటించారు. ముందుగా గ్రామంలోని శ్రీ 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 గెడ్డంగాంజనేయ స్వామి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించి అనంతరం వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. తర్వాత గ్రామ పంచాయతీ పరిధిలోని సచివాలయం, రైతు సేవా కేంద్రం, అంగన్వాడీ సెంటర్ 4, అలాగే కొత్తగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అభివృద్ధి పనుల పూర్తి స్థితిని పరిశీలిస్తూ అధికారులు స్థానిక ప్రజలతో మాట్లాడారు. తర్వాత గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను సందర్శించి విద్యార్థుల సౌకర్యాలు, పాఠశాల అవసరాలను విచారించారు.
అధ్యక్షులు భీమానాయుడు, అదే రకంగా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇక్కడ అందరం కూడా ఈ కార్యక్రమాల్ని ముందుగా మనం ఏదైతే నేను వచ్చానో ఆ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి మహర్షిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ గా మనం పోయి మన భీమారాయుడు ఇంట్లో, అధ్యక్షుడి ఇంట్లో టిఫిన్ కార్యక్రమం ఆన్ the way పోతూ పోతూ అన్ని కూడా పరిశీలించుకుంటూ ముందుకు పోతామని తెలియజేస్తూ, ఎక్కువ సమయం వేస్ట్ కాకుండా ఇప్పటికే 12 అయింది.
కేవలం మాటలు చెప్పారు కాబట్టి 151 సీట్ల నుంచి 11 సీట్లకు కుదించారు. ప్రజలు ఎప్పుడైనా కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇచ్చిన మాట తప్పకుండా చేసే పార్టీలు నమ్ముతారు తప్ప ఈ రోజు ఊరికే బోగస్ మాటలు చెప్పి జరిగేటువంటి వ్యక్తులు కాదు. ఈ రోజు మీరు చూస్తున్నారు, అభివృద్ధి అంటే కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి టైంలో, అదే రకంగా మళ్ళీ కూటమి తెలుగుదేశం పార్టీ హయాంలో తప్ప ఇక్కడ ఏం జరిగింది లేదు. చావడ చూసినా, రోడ్డు చూసినా, ఇప్పుడున్నటువంటి ఆ ఇంతో ఇంతో రోడ్డు ఏదైతే అంటే ఇక్కడ పార్లపల్లిలో సర్పంచ్ గారు వేశారు. ఆ సర్పంచ్ గారు వేసిన రోడ్డులో గత ప్రభుత్వంలో కూడా సర్పంచ్లు కూడా ఒక రూపాయి అయినటువంటి పరిస్థితి. అందరూ కూడా ఈ రోజు కూటమి పార్టీని, తెలుగుదేశం పార్టీని ఎందుకు ఈ రోజు మద్దతు తెలుపుతున్నారంటే అభివృద్ధి విషయం. ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా టీచర్లు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చెప్పినామో చెప్పిన మాట తూచ తప్పకుండా చేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న కూడా చూస్తే దాదాపుగా డ్రైనేజీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తాగడానికి కొన్ని చోట్ల పైప్ లైన్స్ ని కనీసం ఈరోజు నీళ్లు లేకపోగా కొన్ని ప్రాంతాల్లో కుళాయిలు లేక ఎక్కడి నుంచో తెచ్చుకోలేక ఆ నీళ్లు కూడా ఒక రా వాటర్ అంటే బోర్వెల్ వాటర్ తప్ప పార్లపల్లిలో ఎక్కడ తాగడానికి ఎక్కడ లేదు. కాబట్టి తక్షణమే ప్రత్యామ్నాయంగా 2 ఎన్టీఆర్ సుజల ఫిల్టర్ యూనిట్లు పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా పైప్ లైన్స్ కూడా వేపిస్తున్నాం. అంతేకాకుండా శాశ్వత పరిష్కారం దీనికి ఒకటే ఉంది. గాజుల దిన నుంచి ఏదైతే ఆ నీళ్ళని వాటర్ గ్రిడ్ ద్వారా పార్లపల్లికి తెస్తే ప్రతి ఇంటికి కూడా ఫిల్టర్ నీళ్లు దాపే విధంగా ఏ ఇబ్బందులు కలగకుండా శాశ్వతంగా గాజుల ప్రాజెక్ట్ నుంచి వచ్చే నీళ్లే పార్లపల్లికి పరిష్కారం. ఇదైన తర్వాత నేను 82వ కాలువ, అదే రకంగా ఎంఎస్పి ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సాగునీరు రైతులకు చాలా అత్యంత ముఖ్యమైనది. దాని మీద కూడా ఇప్పుడు దాన్ని చూడడానికి కూడా వెళ్తున్నా. అక్కడ ఏం చేయాలా, గత ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం కావచ్చు, కేవలం వాళ్ళ సొంత ఊళ్ళకు, అది కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్లు పారించుకోవడానికి నీళ్లను వాడుకున్నారు తప్ప రైతుల గురించి కానీ రైతాంగం గురించి కానీ ఏ ప్రాంత ప్రజలకు వాళ్ళ గ్రామాలు పక్కనున్న గ్రామాలకు కానీ రైతులకు నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు పుష్కలంగా ప్రతి ఒక్క రైతుకి ఇబ్బంది కలగకుండా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కూడా, సాగునీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కూడా పెను మార్పులు తీసుకొస్తున్నాం. ప్రతి గ్రామానికి కూడా సాగునీరు అందించి రానున్న రోజుల్లో రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాలు కూడా నాంది పలుకుతున్నా తెలియజేస్తాం. సేవా కేంద్ర ప్రారంభోత్సవం ఈ రోజు. ఈ సేవా కేంద్రంలో మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎమ్మిగనూరు మండలంలో దాదాపు 285 మెట్రిక్ టన్నులు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎరువుని ఇప్పటి వరకు రైతులకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఎరువు లోటు లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా రానున్న రోజుల్లో ఏదైతే మొక్కజొన్న కూడా పంట ఎక్కువగా వేస్తారని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఒకటే, స్పష్టంగా ఈ రోజు రైతులందరూ కూడా యూరియా అనేది ఎవరికి నష్టం కాకుండా, లోటు కాకుండా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే మాట్లాడుతున్నాయో ఇది లేదు అది లేదు ఇవ్వలేదని చెప్పి ఈ రోజు ప్రత్యేకంగా రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికి ఏ లోటు జరగకుండా ఎవరికి ఎంత కావాలని అంత యూరియా కూడా స్పష్టంగా ఇక్కడ మా దగ్గర ఉంది, ఇబ్బంది లేదు. ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రులు ముందుగానే ఆలోచనతో మన రాష్ట్రానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా యూరియా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని తెలియజేస్తూ ఈ పాటికే 287 మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగిందంటూ రానున్న రోజుల్లో కూడా రైతులకు ఇంకా యూరియా ఎంతమంది కావాలంటే అంతమంది ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.